బాబు ఇద్దరు నాకు ఫస్ట్ గురువు అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇచ్చిందే వాళ్ళు కాబట్టి వాళ్ళకైతే ఈ అమౌంట్ తోటి నేను ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను. అందులో కూడా ఇప్పుడు హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను పెట్టే వీడియో ఏంటంటే నాకు చాలా హ్యాపీ మూమెంట్ అండి. మీకు ఇంతకుముందు షేర్ చేశాను, మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది, అది ఆల్రెడీ వచ్చేసింది. నేను ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానని ఆ పిన్ అయితే వచ్చింది. ఆ ప్రొసీజర్ అంతా పూర్తయిన తర్వాత యూట్యూబ్ నుంచి మనకి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట మన ఛానల్కి. ఇది ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, రానే వచ్చింది. ఆ హ్యాపీ మూమెంట్ నేను ఇప్పుడే కటింగ్ చేసుకుంటూ ఉన్నాను బ్లౌజెస్. మా వారు ఏటీఎంలో తీసుకొచ్చారు. ఓకే ఇంక మీకు షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను కదా అనేసి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. నన్ను చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారండి, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. నాకు చెప్పిన ప్రతి ఒక్కరికి అంటే నాకు చాలామంది ఆ వీడియో కింద కంగ్రాట్స్ చెప్పారు. Thanks అండి, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను కదా, లేట్ అయింది అంటే ఫస్ట్ పేమెంట్ కాబట్టి లేట్ అయింది అనేసి. ఆ ప్రొసీజర్ అంతా పూర్తవడానికి లేట్ అయింది. అమౌంట్ బ్యాంక్లోకి జనరేట్ అయిన తర్వాత మా వారు ఇప్పుడు ఏటీఎం నుంచి తీసుకొచ్చారనమాట. ఆ ప్రొసీజర్ అంతా ఎలాగా చేశారు ఏంటి అని అన్నది నేను అయితే వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను, కానీ బ్యాక్గ్రౌండ్ అంతా తనే చేస్తూ ఉన్నారండి నాకు హెల్ప్. మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, మీరు మా వారి మాటల్లోనే విందురు. ఓకే, వారి చేతుల మీదకైతే అమౌంట్ తీసుకోవాలని తన్నే ఏటీఎంలో డ్రా చేసుకురమ్మన్నాను. అదిగోండి తీసుకొచ్చారు, తన చేతులతోటే తీసుకోవాలని. నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు నాకు ఎంత అమౌంట్ వచ్చినా కూడా నాకు అదొక స్టెప్ అనమాట. యూట్యూబ్లో అంటే నేను ఏ ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ షేర్ చేసేదాన్ని కాదు, నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా లేదు. అయినా ఏదో ట్రై చేస్తున్నా అని చేస్తూ వచ్చాను. ఒక స్టెప్ అయితే వేసాను అనిపిస్తుంది నాకు, చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రొసీజర్ తను ఎలా చేశారు, ఎందుకు ఇంత లేట్ అయింది, ఫస్ట్ పేమెంట్ అప్పుడు లేట్ అవుతుంది అనేసి బ్యాంక్ వాళ్ళు అన్నారు, ఎందుకు అన్నది తన మాటల్లోనే మీరు వినండి. చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
ఇది ఫస్ట్ పేమెంట్ ఎందుకు లేట్ అయిందంటే, ఫస్ట్ వచ్చేసరికి ఈ ఛానల్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్ వచ్చేసి కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసాము. కొత్త అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మనం యూట్యూబ్కి ఇచ్చేటప్పుడు షిఫ్ట్ నెంబర్ అని ఇవ్వాలి. షిఫ్ట్ నెంబర్ మామూలుగా అయితే అన్ని నెంబర్ అకౌంట్లకి ఇవ్వరు, అవసరమైన అడిగితేనే ఇస్తారు ఆ నెంబర్స్. ఆ నెంబర్స్ అన్ని జనరేట్ చేసిన తర్వాత మనకు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసి డైరెక్ట్గా ఆ అకౌంట్లో డాలర్స్ రూపంలో పేమెంట్ పడితే ఎవరికైనా సరే బ్యాంక్ వాళ్ళకి అనుమానంగా ఉంటుంది, ఇది కరెక్ట్ పేమెంట్ పడిందా లేకపోతే ఫ్రాడ్గా కొన్ని పడ్డాయని చెప్పేసి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసినప్పుడు ఏమంటే మనం బ్యాంక్కి వెళ్ళేసి బ్యాంక్ మేనేజర్కి బ్యాంక్ మన మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కాబట్టి మనకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు మనం వెళ్ళేసేసి ఏమంటే మాకు వచ్చరికి యూట్యూబ్ ఛానల్ ఉంది, పలానా యూట్యూబ్ ఛానల్ వల్ల మాకు ప్రతి నెల వచ్చేసరికి ఈ అకౌంట్లో పేమెంట్ పడుతుంది అని మనం డీటెయిల్స్ని కరెక్ట్గా చూపించి వాళ్ళకి చేసిన తర్వాత మనకు వచ్చేసరికి పేమెంట్ వస్తుంది. పేమెంట్ మన అకౌంట్కి వచ్చింది, హోల్డ్ అయింది. ఈ ప్రొసీజర్ డైరెక్ట్ కొత్త అకౌంట్లోకి డైరెక్ట్గా డాలర్స్ మాత్రమే పట్టడం వల్ల రన్నింగ్ అకౌంట్ ఉంటే కాదు, కొత్త అకౌంట్ కాబట్టేసి ఒక్కోసారి ప్రాబ్లం వస్తుంది. నాకు ఏమంటే నేను ఆర్మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాబట్టేసి నేను అదే బ్యాంకులో వచ్చేసరికి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉన్నారు కాబట్టేసి నాకు పని తొందరగా జరిగింది. మామూలుగా ఏంటంటే కొంచెం లేట్ కావచ్చు, తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టేసి కొంచెం ప్రొసీజర్ లేట్ అవుతుంది. నాకేంటంటే ముఖపరిచయం ఉండటం వల్ల నాకు గంటలు అయ్యే పని 10 నిమిషాలు అయిపోయింది. ఓకే, ఇది ఎవరైనా ఉంటే తెలుసుకోండి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి, మేనేజర్ని కలవండి. కలిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా మాట్లాడతారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ చేస్తారు. మీరు ప్రూఫ్స్ అన్నీ కరెక్ట్గా చూపించండి, చూపిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే, ఇది మొదటి పేమెంట్ ఇచ్చాను. ఇది పేమెంట్ ఆమె ఏం చేస్తుందో ఆమె ఇష్టము, మనకి దాంతో సంబంధం లేదు. మనకేంటంటే ఏదన్నా పని ఉంటే బయట నుంచి చేయటము అంతేనేక, సలహాలు సూచనలు ఏదైనా ఉంటే ఇవ్వటం. ఓకే
డౌట్స్ ఉంటే భలే బాగా చెప్తారండి, మెకానికే కాదు.
ఓకే ఓకే.
ఫస్ట్ అయితే మా వారికి ఇద్దాం అనుకున్నాను. తను నాకు మొబైల్ కొనిచ్చారనమాట. అంటే నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు అయితే తను వద్దని చెప్పారు, మనకి యూట్యూబ్ ఇదంతా వద్దనేసి అన్నారు. తర్వాత నేను వీడియోస్ పెడుతుంటే ఎంకరేజ్ చేసి ఓకే అనేసి సపోర్ట్ చేశారు. అందుకోసం తను నాకు వీడియోస్ క్లారిటీ లేవనేసి మొబైల్ అయితే కొనిచ్చారండి. నాకు మొబైల్ ఒక 2 మంత్ అవుతుంది మా వారు మొబైల్ కొనిచ్చారు. అందుకోసం నేనైతే మొబైల్ కొనిచ్చారు కాబట్టి అమౌంట్ అయితే దానికి ఇద్దాం అనుకున్నాను. నేను సెంటిమెంట్గా ఫస్ట్ మా వారికి ఇద్దాం అనుకుంటున్నాను. అంటే స్టిచ్చింగ్ చేస్తుంటే అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది. ఆ అమౌంట్ అంతా కూడా మామూలుగా నేను ఇప్పటివరకు అయితే సేవ్ చేసేదాన్ని కాదు. కామన్గా పిల్లలకి ఎడ్యుకేషనే కావాలనేసి మేమిద్దరం కూడా కష్టపడుతూ పిల్లలకే పెడుతూ ఉండేవాళ్ళము. అంటే ఇంట్లో వాడుకోవడానికి నాకంటూ సపరేట్ అమౌంట్గా నేనేం సేవ్ చేయను. మనం ఒకరిని అడగకూడదు మన అన్న ఒక విధానంలోనే వెళ్ళిపోతూ ఉంటాను. కానీ ఇది నేను అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ట్రై చేస్తూ ఉన్నాను, కానీ ఎప్పుడో ఒకరోజు క్లిక్ అవుతుంది అనేసి ఆశపడుతూ నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఫస్ట్ అమౌంట్ సెంటిమెంట్గా మా వారికి అయితే ఇద్దాం అనుకుంటున్నాను. కొంత నా సంతోషం, నా హ్యాపీనెస్ని తనతో షేర్ చేసుకోవడానికి. అలాగే నేను ఒక టెంపుల్లో కొంత అమౌంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. టెంపుల్కి మా వారికి ఇచ్చేసి ఇంకా తన చేతితోటి టెంపుల్కి కూడా కొంత అమౌంట్ ఇద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ ఆల్రెడీ ఇంతకుముందు మీకు ఇంతకుముందు వీడియో ఒకటి పెట్టాను నేను, నెక్స్ట్ ఎప్పుడైనా షేర్ చేస్తాను. చాలా మహిమగల గుడి అండి, మా అత్తయ్య వాళ్ళ ఊరు అనమాట, చాగంటి వారిపాలెం అని. ఆ టెంపుల్లో అయితే నేను కొంత అమౌంట్ ఇద్దాం అనుకుంటున్నాను.
మరి కొంత అమౌంట్ తోటి నేను ఇంతకు ముందు ఎప్పుడూ సేవ్ చేయలేదు మా పాప కోసం. అంటే మా పాప బాబు ఇద్దరు నాకు ఫస్ట్ గురువు అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇచ్చిందే వాళ్ళు కాబట్టి వాళ్ళకైతే ఈ అమౌంట్ తోటి నేను ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇదిగోండి.
నేను చెప్పాను కదా ముందుగానే, ఈ పేమెంట్ మనదేమి కాదు కదా, దాంట్లో నేనేం లేను కదా. స్టిచ్చింగ్ చేసింది చూసింది మీరు, చేసిందేమో చూసింది మీరు కదా, మీ వల్లే పేమెంట్ వచ్చింది. ఎవరికి? ఆమెకు వచ్చింది, ఆమె పనికి వచ్చింది కదా, ఆమె వాడుకోవాలి. ఓకే,
ఓకే, అయితే నిజంగా అండి నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, మనం చేస్తూ ఉంటే ఫస్ట్ అయితే వద్దంటారు అని. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా వారు ఏమి హెల్ప్ చేయలేదండి, అదే చెప్తున్నాను కదా. తనైతే ఫస్ట్ వద్దన్నారంటే మనకెందుకు, నీకు వచ్చిన వర్క్ నువ్వు చేసుకో, అంతవరకు చాలే, ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవడము, ఎందుకు మళ్ళీ సోషల్ మీడియాలో అన్నట్టయితే తను వద్దన్నారు. తర్వాత మా పాప కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల నేనైతే వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పున్నాను. తర్వాత నేను చేస్తూ ఉంటే తను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. లైటింగ్ సెట్ చేయడం కానీ, మొబైల్ క్లారిటీ సరిగా లేదనేసి తనే మొబైల్ కొనిచ్చడం, నేను అంత అమౌంట్తో ఎందుకులే ఇన్వెస్ట్ చేయడం అని ఆలోచిస్తూ ఉంటే పర్వాలేదులే మొబైల్ తీసుకుందాము నేను కొనిస్తాను అనేసి తను కొనిచ్చారు. తర్వాత మొబైల్ ఏమి మామూలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా, కస్టమర్స్ వస్తే డిజైన్ చూపించడానికి క్లారిటీగా ఉంటుంది అనేసి. ఓకే, నీ రియాక్షన్ ఏంటి చెప్పు. ఎవరైనా కానీ చూస్తున్న వాళ్ళు ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతారు కదా. నన్ను అడుగుతున్నారు అక్క మేము చేద్దాం అనుకుంటున్నాను అంటే, యూట్యూబే కాదు స్టిచ్చింగ్ కూడా మాకు కొంత వచ్చు, మీ వీడియోస్ చూసి మేము ఫినిషింగ్ నేర్చుకొని చేద్దాం అనుకుంటున్నాను, ఇంట్లో సపోర్ట్ చేయట్లేదు అక్క ఎలాగా అని. నేను అదే వాళ్ళకి చెప్పున్నాను, మనం స్టార్ట్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ మనం గ్రోత్ అయ్యేటప్పుడు వాళ్ళు తప్పకుండా హెల్ప్ చేస్తారండి, మీరు అప్పటి వరకు ఓపిక్గా మీరు ట్రై చేయండి అని. నా విషయంలో అదే జరిగింది కాబట్టి ఈరోజు మా వారి మాటల్లో మీకు చెప్పిద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇలా మనం ఏదో ఒకటి స్టెప్ ముందుకు వేసేస్తే మన ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు అన్నదానికి మా వారే నిదర్శనం. నేను ఇంతకుముందే మీకు వీడియోస్లో చెప్పాను, నాకు ఇప్పటికి కూడా కమెంట్ చేస్తున్నారు, అక్క మేము స్టిచ్చింగ్ చేయాలి అని అనిపిస్తుంది, లేదా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మా ఇంట్లో అయితే సపోర్ట్ చేయట్లేదని. నేను చాలా స్ట్రబుల్స్ ఫేస్ చేశానండి. డే మొత్తంలో కూడా స్టిచ్చింగ్ చేసి నైట్ టైం ఎడిటింగ్ చేస్తుంటే మా వారు కూడా చాలా కోపం అయ్యేవాళ్ళు. ఈ టైంలో కళ్ళన్నీ పోగొట్టుకొని అవసరమా నువ్వు ఇట్లా చేయడము, పిల్లల గురించి చూసుకుంటా వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు కానీ నేను అది డిస్టర్బ్ చేసుకోలేదు. అందువల్ల ఈరోజు తను నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎంత వర్క్ చేసినా ఇంట్లో ఫుడ్ చేయకుండా బయట నుంచి తేవడం కానీ అట్లాంటి మూమెంట్స్ ఏమి మా ఇంట్లో తక్కువ అండి, అలా ఉండవన్నమాట. నేను వాళ్ళకి అరేంజ్ చేసిన తర్వాత ఈ వర్క్లో అనేది నేను చేసుకుంటూ ఉంటాను. కావాలంటే నేను కొంచెం కొంచెం ఫాస్ట్ చేసుకుంటాను, కానీ వాళ్ళకి ఫుడ్ చేయడం కానీ వాళ్ళకి చేసేవన్నీ చేసిన తర్వాతే నేను ఇవి చేస్తాను. కాబట్టి తను ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తున్నారనమాట. ఓకే, అవన్నీ మైనస్ ఉండుంటే తను సపోర్ట్ చేయరు కదా. అట్లా మనం మీరు అదే నాకు కమెంట్స్ చేసే వాళ్ళకి కూడా నేను అందుకే ఈ వీడియో చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతారని నేను మా వారిని పరిచయం చేస్తున్నాను. ఓకే,
ఏం చేయాలో చెప్పేసింది. డబ్బులు వచ్చేసాయి మొదటి పేమెంట్, ఆ డబ్బులతోటి ఏం చేయాలో చెప్పింది. అంత ఆనందపడుతుంది. ఓకే, మంచిది. మీకు చేసుకునే పని చేయండి, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తుంటారు. మీ పనిలో నమ్మకంగా, ఓర్పుగా, కష్టంగా ఉన్నా సరే నమ్మకంగా చేసుకుంటూ పోండి. మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటుంటారు. అది ఎవరైనా కావచ్చు. ఓకే, పలానా వాళ్ళే సపోర్ట్ చేయాలని ఎక్కడా లేదు, ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు పక్కన ఉన్న ఇంట్లో ఉన్న ఎదురుగా నేను చేసి ఉండొచ్చు, కానీ ఎక్కడో ఉన్న వాళ్ళు మీరు కూడా సపోర్ట్ చేసి ఉన్నారు కదా. మీకు నచ్చి ఆ వీడియో ఎంతో దూరం తీసుకెళ్ళేసి మీకు నచ్చి దాన్ని షేర్ చేస్తేనే కదా వేరే వాళ్ళు చూసేసి నచ్చబట్టేసి మెసేజ్ పెట్టబట్టి ఇలాగ మనం చేస్తే ఎంతోమంది ఉన్నారు పలానా విషయాలు తెలుసుకోవడం కోసం అని చెప్పేసి వాటి మీద వీడియోలు చేస్తుంది. ఏం వీడియోలు చేస్తుందంటే మీకు నచ్చబట్టే, మీకు నచ్చింది కాబట్టి ఏం వీడియోలు చేస్తుంది. ఇద్దరి మధ్య బాండింగ్ బాగు. ఏం వీడియోలు చేస్తుందంటే మీకు నచ్చబట్టే, మీకు నచ్చింది కాబట్టి ఏం వీడియోలు చేస్తుంది. ఇలాగే ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకే.
ఓకే, అయితే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది, చూసేస్తారు కదా. నాలాగా ట్రై చేస్తున్న వాళ్ళందరికీ కూడా యూట్యూబ్లో మీ అందరికి కూడా సక్సెస్ రావాలని అందరికీ ఆల్ the best చెప్తున్నానండి. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉండండి. నేను మంచి మంచి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అసలు నేను ఛానల్ పెట్టిన థీమ్ వచ్చేసి కటింగ్ స్టిచ్చింగ్తో పాటు మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా షాప్ రన్ చేసేటప్పుడు ఏంటి అన్నది, అవి ఎవరు ఇంతకుముందు డిస్కస్ చేసేవాళ్ళు కాదండి. నాకు అనిపించింది నేను డిస్కస్ చేస్తూ మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మీకు ఎంతో కొంత నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఈ ఫస్ట్ స్టెప్ అయితే వేశాను అనుకుంటున్నాను. Thanks for watching my video అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.